వాక్యంలోకి వెళ్ళే ముందు చిన్న ప్రకటన. ప్రతి వారం మనకి ఇక్కడ చర్చిలో మనకి వర్షిప్ జరుగుతుంది. బాధాకరమైన విషయం ఏంటంటే ఈ చర్చ్ వేరే వాళ్ళు కొనుక్కున్నారు. సహోదరి వారు కొన్ని ఇబ్బందులను బట్టి, వారికున్న సమస్యను బట్టి, వారికి దేవుడిచ్చిన విడుదలను బట్టి ఈ చర్చిని వేరొకరు వారు వేరొకరు కొనుక్కున్నారు. ఇది హైవేను ఆనుకున్న చర్చ్ కనుక ఫస్ట్ మనల్ని కొనుక్కోమని చెప్పారు. మన దగ్గర అన్ని కోట్ల రూపాయలు లేవు, మన దగ్గర ఎండి బంగారములు లేవు. మన దగ్గర అన్నిటికన్నా గొప్పది ఏదైనా ఉందంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క నామము, వాక్యం. ఇది ఎండి బంగారముల కన్నా గొప్పది. అందుకే మన దగ్గర డబ్బులు లేవు, మనం కొనలేకపోయాం, వేరొకరు కొనుక్కున్నారు. వారు కొంతకాలం మనకు టైం ఇచ్చారు, వాళ్ళని రిక్వెస్ట్ చేస్తాం, ఎందుకంటే మనకు వేరే ప్లేస్ దొరకాలి. ఆ ప్లేస్ దొరికేంత వరకు కొంచెం మేము నడుపుకుంటా ఉన్నాం. వాళ్ళు సేవకులే కనుక దానికి ఒప్పుకున్నారు. త్వరలోనే దేవుని చిత్తం అయితే ఒక మంచి స్థలం దొరకాలని ప్రయత్నం చేస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం. మీరు కూడా ప్రార్థించండి. ఏదన్నా మంచి స్థలం ఉంటే మాకు చెప్పండి, తీసుకునే ప్రయత్నం చేస్తాం. కానీ ఒకటైతే నేను నమ్ముతున్నాను, ఈ రాజమండ్రికి సత్యం అంటే ఎలా ఉంటుందో ఆఫ్టర్ ఫ్యూ ఇయర్స్ చూపిస్తాను. నేను సీరియస్గానే చెప్తున్నాను. నేను ప్రస్తుతానికి మన దగ్గర డబ్బులు లేకపోవచ్చు, నేను నమ్ముతున్నాను మన దగ్గర ఉన్న సత్యము ఎవరి దగ్గర లేదు, అది నేను చెప్పగలను. వాక్యాలు ఎలా అమ్ముతున్నారో, సంఘాన్ని ఎలా బిజినెస్ చేస్తున్నారో భారతదేశంలో సంఘాల తీవ్రత చూస్తే అర్థమవుద్ది. పల్లెటూర్ల నుంచి ఉద్యోగాలు చేతపట్టుకుని, పొట్ట చేతపట్టుకుని, బైబిల్ చేతపట్టుకుని దేవుని కొరకు చావో రేవో నిర్ణయించుకున్న యువకులు మేము. అలాంటి టైంలో వెలుగుతుంది అన్న టయానికి ప్రతిసారి ఏదో ఒక ఆటంకం జరుగుతుంది. ఇప్పుడు బాగా వస్తున్నారు పబ్లిక్. ఇప్పుడు సాతానగాడికి నచ్చలేదు అనుకుంటాను, ఏదోలా పంపించాలని ప్లాన్ చేశాడు వాడు. ఆడు తలకాయ ఆడు ఎక్కడికి పంపించేసినా ఆడు సిగ్గుపడేలని మళ్ళీ చెప్తున్నాను, ఇంకా పెద్ద జెండా ఎగరేస్తామా. ప్రస్తుతానికి ప్రస్తుతానికి ఈ ప్లేసే చూసాం మనం. ఇంతకు మించి స్థలం I believe దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు, ఇస్తాడు, ఇస్తాడు. ఇప్పటి వరకు రెంటెడ్గా నడుస్తున్నాం, నేను నమ్ముతున్నాను. హోన్ సైట్లో మనం వర్షిప్ చేస్తాం, అది నేను నమ్ముతున్నాను. నేను అది ఖచ్చితంగా జరగబోతుంది, మనం త్వరలోనే చూస్తాం. నేను మళ్ళీ అడుగుతున్నాను, మనల్ని ఏలెత్తి చూపించిన వాళ్ళు కూడా ఏలు వెనక్కి తిప్పుకునేలా కూడా చూపిస్తాం.
నేను సీరియస్గా చెప్తున్నాను, ఎందుకంటే నా దేవుడు నా జీవితంలో నా వెనకాల చేసిన కార్యాలను బట్టి నేను నమ్ముతున్నాను. నన్ను కదపాలనుకున్న ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను, వీడి వెనకాల దేవుడు ఉన్నాడురా అని మళ్ళీ ఒకసారి ప్రూవ్ అవ్వాలి, అవుతుంది. దాని గురించి ప్రార్థించండి. ఇంతకు మించి బెస్ట్ నాకు తెలిసి పెద్ద అడ్రస్ ఎక్కడికి ఏం మారదు, నాకు అర్థమవుతుంది. పెద్ద అడ్రస్ ఎక్కడ లాలా చెరువు దాటి ఎక్కడికి పోము, ఎక్కడే ఉంటాం. ఈ లాలా చెరువు దరిదాపుల్లోనే ఉంటాం. ఈ అన్ని సంఘాలకి ఇదిగో సత్యం ఇదిగో అని చూపిస్తాం. అటు ప్రార్థించండి.